Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల 29 నుంచి కూడా జూన్ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీని కొత్త విధానంలో పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఆసరా పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. మరి ఈసారి మరొకసారి కొత్త పద్ధతిలో కేవలం వీరికి మాత్రమే తొలి విడతలో పంపిణీ చేస్తారు. తర్వాత మళ్ళీ కూడా మరొకరికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి. మనకి ఇప్పటికే మనకు ప్రభుత్వం ఆసరా పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్లకు కానీ అవకాశం కల్పించడం లేదు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే ఉంది. మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి వారు దాదాపు 45 లక్షలకు పైగా ఉన్నారు. ప్రభుత్వం ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ ఉంది మరి ఆసరా పింఛన్లకు. మరి ఆసరా పింఛన్లను సీఎం రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మనకు వెంటనే కూడా పెన్షన్ల పెంపుకు మేము ఆమోదం తెలుపుతామని చెప్పారు. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రస్తుతం 2016 రూపాయలను కాస్త 4016 రూపాయలు ఇస్తాం. మరి 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేస్తామని చెప్పి కూడా గతంలో చెప్పడం జరిగింది. కానీ పింఛన్లు అనేది పెంచలేకపోయారు. మరి ఇప్పటి వరకు కూడా పింఛన్లు పెంచకపోవడానికి కారణాలు ఏంటి? మరి మనకు ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో పింఛన్లు పెంచే అవకాశం ఉందని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. మరి ఖచ్చితంగా పింఛన్లు పెంచుతున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ ఆసరా పింఛన్ల పైన వచ్చినటువంటి అప్డేట్ను మీకు తెలియజేస్తాను. మరి ఆసరా పింఛన్లను మనకు ఖచ్చితంగా ఏ విధంగా మనము ఈ పింఛన్ల పెంపు అనేది ఉంటుంది, లేకపోతే ఈ పింఛన్ల పంపిణీ ఉంటుంది అనేది, అంటే ఈ జూన్ నెలకు సంబంధించిన కొత్త విధానంలో 29 నుంచే పంపిణీ చేస్తామంటున్నారు. కాబట్టి ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారనే విషయాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా పక్కాగా నిర్ణయం తీసుకుంది. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారనేది కూడా నేను తెలియజేస్తాను. చివరి వరకు చూడండి, మరింత సమాచారం మీకు తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం మనకు సరైనటువంటి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ మనకు ఈ నెల 29 నుంచే పింఛన్ల పంపిణీని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ ఈ పింఛన్లను ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు పైన కానీ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడం కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం చేయలేదు. అలాగే ఎన్నికల కంటే ముందే చాలామంది గత ప్రభుత్వంలో ఎక్కువ శాతం మంది చివరిలో పింఛన్లకు అప్లై చేసుకుని ఆ పింఛన్లన్నీ కూడా ఆమోదం పొంది పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ఇక్కడ ప్రభుత్వం పింఛన్ల పెంపు కానీ పింఛన్ల మంజూరు కానీ చేయలేదు. గతంలో అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ మన ప్రభుత్వంలో కొత్తగా పింఛన్లు ఇవ్వలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఆసరా పింఛన్ల పెంపు ఉందా లేదా, అలాగే మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారా లేదా అని చెప్పేసి చాలామంది కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు దాదాపు 40 లక్షలకు పైగా ఇప్పుడు మనకు పింఛన్లు పొందుతూ ఉంటే మరి ఇప్పుడు కనుక కొత్తగా అవకాశం కనుక ఇస్తే మరొక 5 నుంచి 10 లక్షల పింఛన్దారులు పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఇన్ని రోజులు కూడా ఎందుకు ఈ పింఛన్ల పెంపుకు అంగీకరించడం లేదు, అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు అవకాశం ఇవ్వడం లేదని చూస్తే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, ఇచ్చినటువంటి హామీలన్నీ ఇచ్చేసాం, వీటిని అమలు చేయలేకపోతున్నామని చెప్పి కూడా ప్రభుత్వం ఒకానొక సందర్భంలో సీఎం గారే స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఆసరా పింఛన్లను అందుకనే పెంచలేకపోతున్నాం, కొన్ని కోట్ల రూపాయల భారం ప్రభుత్వం మీద పడుతుంది. మరి ఈ భారాన్నంతా కూడా ప్రభుత్వం నుంచి పొందాలి అంటే ప్రభుత్వంకి ఎక్కువ ఆదాయం ఉండాలి మనకి పింఛన్ల పెంపు జరగాలంటే. మరి దానిపైన ప్రభుత్వం కసరత్తులు చేస్తూ ఉంది. మరి ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుందని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మనకు దానిపైన ఎటువంటి అప్డేటు లేదు ఇప్పటి వరకు కూడా. మరి పింఛన్లు పెంచుతారా లేకపోతే కొత్తగా పింఛన్లను మంజూరు చేస్తారనే విషయం కూడా మనకు తెలియట్లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారు మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు కాబట్టి మనం మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఆగితేనే మనకు ఈ పింఛన్ల పెంపు ఉందా లేదా, ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తారా లేదా అనే విషయం మనకు తెలియడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా పింఛన్దారులంతా కూడా ప్రభుత్వం ఈ పింఛన్లు పెంచి కొత్త పింఛన్లు ఇస్తుందని చెప్పి ఎదురు చూస్తుంటే ప్రభుత్వం వాయిదా వేస్తూనే వెళ్తోంది. దీనిపైన ఎటువంటి ప్రకటన కూడా చేయడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన సరిగ్గా స్పందించడం లేదు ఈ యొక్క పింఛన్ల పైన. మరి చాలామంది ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందని, మరి ఖచ్చితంగా ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో నిర్ణయం తీసుకుంటారని చెప్పి అనుకుంటూ ఉన్నా కానీ ఇంకా దీనిపైన కూడా మనకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మరి ఖచ్చితంగా నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుంది. త్వరలోనే దీనిపైన మనకు ప్రకటన వస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్లు పెంచే అవకాశం కూడా ఉందండి. మరి ఎవరు కూడా కంగారు పడద్దు, టెన్షన్ పడాల్సిన పని లేదు. మరి పెంచడంతో పాటుగా కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి రైతన్నులంతా కూడా ఎదురు చూడాల్సిన మనమంతా కూడా ఎదురు చూడాల్సినటువంటిదే. మరి ప్రభుత్వం నుంచి ఇంకా స్పందన అయితే లేదు. వచ్చిన వెంటనే కూడా మీకు నేను వీడియోస్ రూపంలో అయితే తెలియజేస్తూ ఉంటాను. మరి తప్పకుండా ఈ ఆసరా పింఛన్ల విషయంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. మరి కొత్త పింఛన్ల పైన మొన్న కేబినెట్లో కూడా నిర్ణయం తీసుకుంటారు అనుకున్నారు, కానీ దాని గురించి చర్చించడం జరిగింది, కానీ నిర్ణయాన్ని అయితే వెల్లడించలేదు. మరి ఆగస్టు నెలలో సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ ఆగస్టు నెలలోనైనా నిర్ణయం తీసుకుంటుంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ ఆసరా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న, మరి కళ్ళు గీత కార్మికులు, నాలాంటి దివ్యాంగులు వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. తప్పకుండా మనం మరికొన్ని రోజులు ఎదురు చూద్దాం. ఖచ్చితంగా మనకు ఈ పింఛన్ల పెంపు అనేది ఉంటుంది. అలాగే కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఇప్పుడు తాజాగా మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ఈ నెల 29 నుంచే ప్రారంభించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి నెల 29 నుంచే ఈ పింఛన్ల పంపిణీని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మనకు పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి వేలిముద్ర రాని వారికి గతంలోనే మనకు ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానం మనందరికీ కూడా తెలుసు. ఎవరికైతే వేలిముద్ర రాదో వారికి ముఖాన్ని ఫోటో తీసుకుని వారికి ముఖ కవలికల ద్వారా పెన్షన్ ఇచ్చేవారు. మరి ఇప్పుడు తాజాగా 29వ తారీఖున ఇట్లా ముఖాన్ని ఫోటో తీసుకున్న వారికి మాత్రమే మొదటగా పింఛను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ముఖాన్ని ఫోటో తీసుకుని పింఛను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి పోస్టల్ సిబ్బందికి కొత్త ఫోన్లను కూడా పంపిణీ చేసే అవకాశంలో ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి 29 నుంచేనే ఈ పింఛన్ల పంపిణీ ప్రారంభమవుతుందని ప్రతి లబ్ధిదారుడికి కూడా ముఖాన్ని ఫోటో తీసుకుని పంపిణీ చేస్తారు. అంటే వేలిముద్ర రాని వారికి ఏం చేస్తారంటే ముఖాన్ని ఫోటో తీసుకుని పెన్షన్ అయితే ఇస్తారు. మరి వేలిముద్ర రాకుండా ముఖ కవలికలు రాకుండా పోతే ఏ విధంగా పింఛను పంపిణీ చేస్తారని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. మరి ప్రభుత్వం ఏం చెప్తుంది, ఒకవేళ వేలిముద్ర రాకపోతే ముఖాన్ని తీసుకుంటారు, ఒకవేళ ముఖం రాకపోయినా మళ్ళీ ఒకసారి వేలిముద్ర వస్తుందా రాదా అని ట్రై చేస్తారు. మరి రెండు రాకపోతే, వేలిముద్ర రాకపోయినా అలాగే ముఖ కవలికలు కూడా గుర్తించలేకపోయినా కానీ మరి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. వారికి కూడా పాత విధానం ఏదైతే ఉందో పంచాయతీ సెక్రటరీ గారు వేలిముద్ర వేసి వారి పింఛను పైసలు వారికి అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధానాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు ఈ యొక్క ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ కూడా నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. మరి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ఆసరా పింఛన్లను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని వెల్లడించింది. మరి 29 నుంచే పింఛను పంపిణీ ముందుగా పోస్టల్ వారికి పంపిణీ చేస్తారు, తర్వాత బ్యాంకుల వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇది అప్డేటు పింఛన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.